దేవదత్త జయ గురుదేవదత్త. ఇది సరస్వతి నది పుట్టిన ప్రదేశం. ఇది సరస్వతి మాత గుడి. ఒక అద్భుతమైన ఇది ప్రకృతి ఏర్పాటు చేస్తుంది. సరస్వతి నది పుట్టిన ప్రదేశానికి వెళ్తున్నాం ఇప్పుడు మనం. ఇక్కడ ఈ ఇక్కడ నుండే శ్రీశైలానికి దారి ఉందని ఒక నమ్మకం. ఇక్కడ సరస్వతి నది ఇక్కడికి శ్రీశైలానికి దారి ఉందని చెప్తారు. అమ్మవారి విగ్రహం ముందరనే. ఇక్కడికి మనకి ఇక్కడ మీరు మంచి సహాయ సహకారాలు చేస్తున్నారు. సరస్వతి మాత గుడి. ప్రథమ్ గ్రామ్ మానా, ఇది చైనా బార్డర్ దగ్గరలో ఉంది. మొదటి విలేజ్ మానా అనేది. సరస్వతి ఇలా ఈ కొండల్లో పుట్టి సెలసెల పారుతూ వేదవ్యాసుల వారు ఈ సరస్వతి నదిని అంతర్వాహినిగా ప్రవహించాలని చెప్పడంతో సరస్వతి నది ఎవరికి ఎలాంటి డిస్టర్బ్ చేయకుండా అంతర్వాహినిగా ప్రవహిస్తూ దేశం నలుమూలలా ప్రవహిస్తుంది. అమ్మవారి గుడిది భీమ్ బండ అంటారు. ఒకప్పుడు ఈ పాండవులు స్వర్గారోహణం చేస్తున్న సమయంలో వారికి ఈ సరస్వతి నది ఈ పాయ దాటనికే ప్రదేశం దాటలేకపోయినప్పుడు ఇక్కడనే భీముడు ఈ బండ చేసినారని చెప్తారు. ఈ బండ అదే భీమ్ బండ అంటారు. ఇది పాండవులు స్వర్గారోహణం దాటడానికి వేసినది భీమ్ బండ. ఏమో ఈ భీమ్ బండ అంటారు. ఇది సరస్వతి నదిని దాటడానికి ఈ బండని వేస్తున్నాడు భీముడు. భీముడు వేసిండు కాబట్టి దీనికి భీమ్ బండ అంటారు. ఇది ఇది సరస్వతి నది ప్రవహించేది. ఓం నమః శివాయ. అలకనంద నది అక్కడ కనిపిస్తున్న సంగమ ప్రదేశం అలకనంద నది కనిపిస్తుంది. ఇదంతా ఆ నదికి వెళ్ళడానికి, సరస్వతి నదికి వెళ్ళడానికి దారి ఇదంతా కూడా. ఇక్కడ వచ్చేసి భీంబండ. ఇది ఈ బండని భీముడు వేసినాడు. న్యాచురల్ వారధి రాకుంటుంది అది. సరస్వతి నది, భీమ్ బండ. న్యాచురల్.